మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 6వ వచనము. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అని వాగ్దానం ఇచ్చండి. పరిశుద్ధాత్మని అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళా ప్రార్థన చేసి దేవుని అప్పుడు దేవుడు ఈ వాగ్దానం చేయించినట్టు వెంటనే షాడస్పందన చూడండి అక్కడ. అవునండి, ఉదయకాలం సాయంత్రకాలం ప్రతిదినం కూడా మనం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాస్తుంది దేవుని కృప వలన. ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్న ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మరి మన ఆలకించి మనల్ని రక్షిస్తానంటున్నారు. మన శ్రమలన్నింటిలో నుంచి రక్షిస్తానని, మనల్ని కాపాడతానని ఆయన హామీ ఇస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ దేవుడు మరి ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే 17వ వచనంలో, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. ఒక అనారోగ్యమే కాదు, ఇంకా శ్రమ అన్నింటిలో నుంచి కూడా, ఆర్థిక పరిస్థితుల నుంచి, ఇంకా అనారోగ్యంలో నుంచి, ఇంకా వేదన దుఃఖంలో నుంచి కూడా అన్నింటిలోంచి నేను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఆయన మొరపెడితే అనమాట. ఇంకా 18వ వచనంలో ఏం మాట్లాడుతున్నారంటే, విరిగిన హృదయం గల వారికి ఆయన ఆసనుడు అంటున్నారు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షిస్తారంటున్నారు. అవును, విరిగి నలిగిన హృదయం ఆయనకి ఇష్టమైన బలి అర్పణ అనమాట. మనం ఏ దేవుడు ఏ బలి కోరేవాడు కాదు, కానీ విరిగిన నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలి అర్పణని దేవుడు మాట్లాడుతున్నారు. వాళ్ళని తప్పకుండా రక్షిస్తానని దేవుడు ఏదైనా మాట్లాడుతున్నారు. ఇంకా 4వ వచనంలో చూస్తే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించడని కీర్తనకారుడు మాట్లాడుతున్నారు. అలాగే మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. యెహోవా మా వద్ద మనం విచారణ చేస్తే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు. మనకు కలిగిన భయములన్నింటిలోని ఆయన మనం తప్పిస్తారనమాట. ఇంకా 19వ వచనంలో చూస్తే మరి నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకాలు, వాటన్నిటిలో నుండి యెహోవా మనల్ని విడిపిస్తారంటున్నారు అనమాట. ఎన్నో ఆపదలు వచ్చినా కానీ ఆయన విడిపించే దేవుడు అనమాట. ఇంకా ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడే దేవుడు అనమాట. ఒక్కటైనా విరిగిపోదని అంటున్నారు. ఇంకా మరి దేవుడు ఇంకేం మాట్లాడుతున్నారంటే, యెహోవా ఆయన భయభక్తులు గల చుట్టూ ఆయన దూత కావాలంటే వారిని రక్షిస్తుంది అంటున్నారు అనమాట. మన ఆయన భయభక్తులు కలిగి ఉన్నాం కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనకి ఆయన దూతను కాపలాగా ఉంచుతారనమాట. వాళ్ళు మనకి ఇప్పుడు కూడా మరి మన రక్షణ రక్షిస్తూ ఉంటారు, కావలి కాసి మనం రక్షిస్తూ ఉంటారన్నమాట. అందుకనే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలన్నమాట. ఆయన ఆశ్రయించి నరుడు ధన్యుడు అని అంటున్నారన్నమాట. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన శరణు తెచ్చిన వారిలో మరి ఎవరు కూడా అపరాధులు ఎంచబడరని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఈ దేవుడిని మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాను, మరి అతని శ్రమలన్నింటిలో నుండి వారు ఆయన్ని రక్షిస్తానని అని చెప్పేసి దినం మాడుతున్నారు దేవుడు. ఏదైనా వాగ్దానం అందరి చేతులు నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి ఘనమైన నామానికి ఎలా స్తుతిస్తుందండి. మీద ప్రపంచం ప్రతి బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చి నాకు తెచ్చి కోరికలు తెచ్చండి. బిడ్డలకు మంచి వీడిని నిర్దేశాలు తెగండి. నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితి వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యాలు స్వస్థపరచండి. వేదనలు దక్కున తెచ్చండి. కుంగిన వారిని లేతండి. రక్షణ రక్షణ తెచ్చండి. మనసులు మరపరిచిన వెనకాల మీద కాడిమీద కృప చెప్పండి. ఇతరులు నేర్పించడానికి ఎంత సిట్టుపడి కృప చెప్పమని, ఇతరులకు బాగా దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.